తెలంగాణ రైస్ మిల్లర్ల సంఘం ఉపాధ్యక్షులుగా karimnagar జిల్లాకు చెందిన నిర్మల శ్రీధర్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. రాష్ట్ర అధ్యక్షులు పాడి గణపతి రెడ్డి అధ్యక్షతన హైదరాబాద్లో రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర రైస్ మిల్లర్ల సంఘం ఉపాధ్యక్షులుగా karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం పర్లపల్లి గ్రామానికి చెందిన నిర్మల శ్రీధర్ను ఏకగ్రీవమయ్యారు. తన నియామకానికి సహకరించిన రాష్ట్ర పాలకవర్గం, జిల్లా అధ్యక్షులు తణుకు సురేష్లకు ధన్యవాదాలు తెలిపారు. రైస్ మిల్లర్ల అసోసియేషన్ సంక్షేమం కోసం తన వంతుగా ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తామని శ్రీధర్ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా తిమ్మాపూర్ మండలం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శ్రీధర్ను శాల్వా కప్పి ఘనంగా సన్మానించారు.
నన్ను రాష్ట్ర రైస్ మిల్లర్ల సంఘం ఉపాధ్యక్షునిగా ఎన్నుకున్న సందర్భంగా వాళ్ళు నాకు చిరు సత్కారం చేశారు. ఈ నన్ను రాష్ట్ర రైస్ మిల్లర్ సంఘం ఉపాధ్యక్షునిగా ఎన్నుకున్న పాడి గణపతి రెడ్డి రాష్ట్ర రైస్ మిల్లర్ల అధ్యక్షుడు గారికి, karimnagar జిల్లా అధ్యక్షుడు తణుకు సురేష్ గారికి, పంగ జనార్దన్ గారికి, బండారు రమేష్ గారికి, తాండ్ర అశోకరావు గారికి, ఐలయ్య కాకకు అందరికీ రైస్ మిల్లర్ల సంఘంకి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నా. వాళ్ళు నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు రైస్ మిల్లర్ల క్షేమం కోసం వారు అభివృద్ధి పదంలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.